బ్లాక్ మార్కెట్ ఇట్లా కప్పచెప్పడానికి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని నల్గొండ జిల్లా రైతాంగాన్ని నట్టేట ముంచుతున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ప్రతి దాని దగ్గర కమిషనే. ప్రారంభంలో విన్నాం కేవలం ఏదో కాంట్రాక్టర్ల దగ్గర బిల్లులు చెల్లించే కానీ కమిషన్లు అని చెప్పి విన్నాం. కానీ వాళ్ళ అవకాశం ఉన్న ప్రతి చోట అది వడ్ల కొనుగోలు కావచ్చు, విత్తనాల ఎరువుల అమ్మకాలు కావచ్చు, ప్రతి చోట కమిషన్లకు కక్కుర్తిపడి రైతాంగాన్ని నట్టేట ముంచుతున్నారు. ఇవాళ 265 దొరకాల్సిన యూరియా 400 రూపాయలు పెట్టినా దొరికే పరిస్థితి లేకుండా చేసినట్టే కారణం ప్రభుత్వ పెద్దలే దీనికి బాధ్యులు. ఎందుకు రాదు యూరియా? చాలా చాలా మాట్లాడింది కదా. ఏ కేసీఆర్ నీకు తెలివి లేదు, నీకు ఢిల్లీలో పని చేయించుకోరాలే, మేము చూడిగా ఎట్లా తెస్తామో ఢిల్లీ పోయి ఇప్పుడు అని మాట్లాడింది కదా. ఢిల్లీ పోతానికి తీరిక లేదా, అంత రాత్రి పగలు ఇక్కడ పని చేస్తున్నావా అంటే ఇక్కడ పీకిందేం లేదు ముఖ్యమంత్రి మంత్రులు. 52వసారి పర్యటన. కేసీఆర్ 10 ఏళ్ళలో కూడా పోలే 50 సార్లు ఢిల్లీకి. 2 ఏళ్ళు నిండు ముందే 50 సార్లు పర్యటన చేసినావు. ఏం తెచ్చినావు, సాధించినావు ఢిల్లీ నుంచి? కనీసం ఎరువులు తీసుకొచ్చే ముఖం లేదు నీది. దానంతలదే రొటీన్గా వచ్చిన ఎరువుల్ని కూడా చక్కగా పంపిణీ చేసే పరిస్థితి లేదు. మళ్ళీ పోలీసులు, లాఠీ చార్జీలు. ఏంది రైతు యొక్క పరిస్థితి? ఎంత దీనమైన పరిస్థితి. ఎందుకు ఎవరిదో కాలు పట్టుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది రైతాంగానికి ఇవాళ? బాజాబ్తూ తను పైసలు పెట్టి కొనుక్కునే ఎరువుల కొరకో విత్తనాల కొరకో ఎవడి కాళ్ళు మొక్కాలనా? ఎందుకు వచ్చింది ఈ బాధ? వీళ్ళు ఢిల్లీ కాళ్ళు మొక్కి టికెట్లు తెచ్చుకునే అలవాటు వీళ్ళకి ఎట్లుందో ప్రజలకు కూడా అదే అలవాటు చేస్తున్నారు. వీళ్ళు ఢిల్లీ బానిసలు కాబట్టి ప్రజలను కూడా బానిసలు చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు రైతాంగాన్ని కూడా. చివరి మంది కాళ్ళు మొక్కి పైరవులు చేసుకొని పదవులు తెచ్చుకునేటోడికి రైతుల ఆత్మగౌరవం గురించి తెలియదు, ప్రజల ఆత్మగౌరవం గురించి తెలియదు. ఎంత అవమానం, ఎంత సిగ్గుపడాలి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఒక మహిళా రైతు ఎవరో అధికారిని కాలు పట్టుకొని ఒక్క బస్తా యూరియా ఇప్పించండి, డబ్బులకే, మేము ఉచితంగా ఏమని అడగలే.
అచ్చం ఇవాళ నల్గొండ నియోజకవర్గం కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న నల్గొండ నియోజకవర్గంలో పూర్తిగా విఫలమైండు. మంత్రిగా పక్కన పెట్టండి, ఏ నియోజకవర్గంలో కూడా పిలుస్తలేడా, దిక్కులేదు. కానీ సొంత నియోజకవర్గంలో కూడా కనీసం ప్రజలకు సేవలు అందించే దాంట్లో అందుబాటులో లేడు. వడ్ల కొనుగోళ్ళప్పుడు ఇక్కడనే దారుణంగా దోపిడీకి గురైన నల్గొండ రైతాంగం. నీళ్ళ విషయంలో ఇంకా అంతకుమించిన దారుణమైన దోపిడీ జరుగుతూ ఉంది, ఇబ్బంది జరుగుతూ ఉంది. ఇవాళ యూరియా కొరకు నల్గొండ నియోజకవర్గ రైతులు తెల్లందాక పొద్దున్నాక పడిగాపులు కాసి వానికాలు పట్టుకొని వీళ్ళకాలు పట్టుకోవాల్సిన దుస్థితి తీసుకొచ్చిండు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. ఎక్కడ సోయి లేదు, రైతాంగం విషయంలో సోయి లేదు, వైద్యం విషయంలో సోయి లేదు, విద్యార్థుల విషయంలో సోయి లేదు. కేవలం కమిషన్లు ఇస్తానికి ఎవడొస్తాడా అని చెప్పి ఎదురు చూసుకుంటూ హైదరాబాద్లో కూర్చొని వందల కోట్ల దోపిడీకి పాల్పడుతున్నాడు తప్ప నల్గొండ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని పూర్తిగా తన స్వార్థానికి వినియోగించుకుంటున్నాడు తప్ప ఏమాత్రం పట్టింపు లేదు నియోజకవర్గం పైన కూడా. వీళ్ళ ముఖాలకి వీళ్ళ జీవితంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు జిల్లాలో. సాగర్లో నీళ్ళు ఉన్ననాడు కిందకి తీసుకుపోతుంటే సోయలేదు, సాగర్ కాలువ కింద ఎండబెట్టారు ఒకసారి వీళ్ళు వచ్చిన తర్వాత మహానుభావులు ఇద్దరు మంత్రులు. కాళేశ్వరం కింద 8 పంటలు పండించుకుంటున్న సూర్యాపేట జిల్లా రైతాంగాన్ని 2 సార్లు ఎండబెట్టిండ్రు. ఆ రంగం ఈ రంగం ప్రతి రంగంలో ఇవాళ మళ్ళీ నల్గొండ జిల్లా తిరోగమనం పోతాం. రాష్ట్రం అంతా అయిపోతుంది, ఈ జిల్లా అంతకు మించిన ఇంకా దారుణంగా తయారవుతాం. కేవలం వీళ్ళ పట్టింపు లేనితనం. ఏం చేస్తారులే మమ్మల్ని ఓట్లు అయితే వేసిండ్రు కదా 5 ఏళ్ళ తర్వాత కదా, అదేదో సామెత వీళ్ళు మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళ కార్యకర్తలే చెప్తున్నారు. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమనే సామెత మేము వాడుకుంటున్నాం, ఇక మళ్ళీ వచ్చేది ఉందా, మేము మళ్ళీ వచ్చేది ఉందా, ఈడమన్నా మళ్ళీ గెలిచేది ఉందా ఈడ కాంగ్రెస్ పార్టీ, కాబట్టి ఇప్పుడే చేసుకుంటాం మేము అన్న పద్ధతుల్లో యథేచ్ఛగా దోపిడీ చేస్తూ ఉన్నారు. సిగ్గుపడాలి, అవమానపడాలి మంత్రులు. ఇవాళ వాళ్ళ నియోజకవర్గంలో రైతాంగం నీళ్ళ కొరకు ధర్నా చేస్తున్నారు, కరెంటు కొరకు ధర్నా చేస్తున్నారు, ఎరువుల కొరకు ధర్నా చేస్తున్నారు అంటే సిగ్గుపడాలి. మీ పని విధానానికి నిదర్శనం అది. మేము పార్టీగా మేమేం పిలిపియలే, పార్టీగా మేమే ఇంకా కార్యక్రమం తీసుకోలే. రైతాంగం స్వచ్ఛందంగా వాళ్ళ బాధని చెప్తున్నారు, వాళ్ళ ఇబ్బందులు చూపిస్తున్నారు. మీడియా సాక్షిగానే జరుగుతుంది అది. ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో రాత్రి పగలు రైతాంగం చూస్తున్నారు. ఎందుకు రాదు? గతంలో వచ్చింది, ఇప్పుడు ఎందుకు రాదు? గదే కేంద్రం నుంచి అక్కడి నుంచే రావాలి, బయట దేశాల నుంచే రావాలి. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్ననాడు ఎట్లా చేసిండు? పోర్టోని మాట్లాడి, రైల్వే వ్యాగన్లోని మాట్లాడి, ఆ రాష్ట్ర మంత్రులకు మాట్లాడి, ఆఖరికి పనోళ్ళను కూడా, హమాలీ వర్కర్లను కూడా మాట్లాడి తెప్పించిండు కేసీఆర్. కరోనా సందర్భంలో, గంత కఠినమైన కరోనా సందర్భంలో దేశమంతా లాక్డౌన్ ఉన్ననాడు కూడా మిల్లర్లు ఇబ్బంది పడుతున్నారు, హమాలీలు దొరకక అంటే రాయిళ్ళు పెట్టి ఇతర రాష్ట్రాల నుంచి తెప్పించాడు. పొలం దగ్గరికి మనమైపోయి కొనుక్కరావాలని ప్రారంభించింది మొట్టమొదటి ఈ దేశంలో కేసీఆర్ మాత్రమే, పండించిన పంటను. ఈ కాంగ్రెస్ ఉన్నప్పుడు కనుక కరోనా వచ్చి ఉంటే నాశనం అయిపోయి ఉండేది అనేది ఇలా కనబడుతుంది మనకు. అన్ని మంచిగా ఉన్ననాడే ఏం చేయలేకపోతున్నారు. సోయలేదు ఒక్కడికి కూడా, ముఖ్యమంత్రికి సోయలేదు, మంత్రులకు సోయలేదు. రైతులు ప్రజలు మనకు ఓట్లేసిండ్రు, మనకు బాధ్యత ఉంది అన్న సోయి కూడా లేకుండా సంపాదించుకోవడమే మా అధికారం, మా విధి, మా బాధ్యత అన్న పద్ధతులు తిరుగుతున్నారు. నేను జిల్లా రైతాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, వీళ్ళకు దున్నపోతు మీద వర్షం పడ్డట్టు కనిపిస్తూ ఉంది మనం మాట్లాడే మాటలు. ప్రభుత్వాన్ని మెడలు వంచడానికి సిద్ధం కావాలి జిల్లా రైతాంగం అంతా. ఇంకా ఎక్కువ యూరియా అవసరం పడే పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే వర్షాలు ఆలస్యంగా రావడం వల్ల ఆలస్యంగా పంటలు వేసుకున్నారు రైతాంగం. ఇప్పుడున్న దాంతో ఇంకా రెండింతలు మూడింతలు అవసరాలు పెరుగుతున్నాయి. ప్రతి ఎకరానికి కావాల్సిన యూరియా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. వెంటనే ప్రభుత్వం మేల్కొనాలి. అయిన దానికి కాని దానికి ఎగిరెగిరిపడి మాట్లాడే వెంకటరెడ్డి ఎందుకు అధికారులతో మాట్లాడిస్తున్నాడు? యూరియా విషయంలో అధికారులు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. జిల్లా అధికారులు కూడా చెప్తున్నా నేను, అబద్ధపు స్టేట్మెంట్లు ఇస్తే మాత్రం మీరు కూడా ఇరుక్కుంటారు.
జిల్లా ఉన్నతాధికారులు కూడా తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. యూరియా కొరత లేదు అని మాట్లాడుతున్నారు. మీది కాదు బాధ్యత, వాళ్ళని ఇవ్వమనండి, మీ మంత్రులు ఇవ్వమనండి. కాంది భుజాన్ని వేసుకొని ఇరుకున పడవద్దు రేపు చెప్తున్నా నేను. జిల్లా ఉన్నత అధికారులు ఎవరైనా సరే అధికార కొరత లేదని మాట్లాడండి. ఎవడు ఏమన్నాడు వాళ్ళను? కొరత ఉందా లేదా ఇవాళ వచ్చి చూస్తే తెలుస్తుంది కదా. కట్టంగూరు పోతే తెలుస్తుంది, తిప్పతి పోతే తెలుస్తుంది, ఇంకా చాలా చోట్ల తెలుస్తుంది కదా. మీది గాంధీ మీరు ఎందుకు వేసుకుంటున్నారు భుజాన? మాట్లాడమనండి. ఉరికొచ్చి మీడియా వినోదం కలిగించడానికి మాట్లాడుతుంటాడు కదా, ఆయన అడగమని చెప్పండి. చిల్లర మాటలు చిల్లర చేష్టలు కాకుండా ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకోవాలి, ఈ జిల్లా మంత్రులు బాధ్యత తీసుకోవాలి. ఎక్కడ కూడా రైతాంగానికి ఎరువుల కొరత రాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఇది ఇట్లే కొనసాగితే మేము రైతాంగం తరఫున పెద్ద ఎత్తున మేము కూడా పోరాటాలకు సిద్ధమవుతాం. ఈ ఉత్తమాటలు చెత్త మాటలు మాని వెంటనే జిల్లా రైతాంగానికి సరిపోయే యూరియాను నిల్వలు తెప్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.